హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేద్దామని చూస్తారా? ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే స్టార్ట్ చేయండి. సింపుల్గా బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. నాలాగా ఉండే అక్క చెల్లెళ్ళకు, ఇంట్లో ఉండి భర్తను పిల్లలను చూసుకుంటూ పని చేసుకుందాం అనుకునే వాళ్ళకు ఈ బిజినెస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నా. మన ఇంట్లో ఉన్న సరుకులతోటే ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు పొద్దున్నే టిఫిన్ అయితే వాళ్ళకి చేసేసి ఇచ్చేసిన. కొంచెం చేను పని ఉంటే చేను కాడికి వెళ్ళి వచ్చేసిన. 11 లోపు ఇంటికి అయితే వచ్చేసిన. ఇక్కడ వంట పని స్టార్ట్ చేసిన. హాఫ్ అన్ అవర్లో వంట అయితే అయిపోతుంది చూడండి. ఒక పక్కకు రైస్ పెట్టినా, ఇంకా పాలకూర పప్పు చేసిన, ఆలుగడ్డ ఫ్రై చేసేసిన. వాళ్ళకైతే ఇట్లా పార్సల్ అయితే కట్టేసి ఇచ్చేస్తాను చూడండి. ఈరోజు సంకటహర చతుర్థి కదా, నాకైతే పూజ ఉన్నది. అందుకని చెప్పేసి ఇక ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాకనైతే పూజ పని కూడా స్టార్ట్ చేసుకున్నా. ఇకనైతే స్వామివారి కోసం అయితే నువ్వులుండలు, పులిహోర అన్నీ రెడీ చేసుకొని చక్కగా ప్రశాంతంగానైతే ఆ తండ్రికి అయితే పూజ అయితే చేసుకున్నా. నేను కూడా కొత్తగా ఈ సంవత్సరమే ఈ పూజనైతే చేసుకుంటాను. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఈ పూజ చేసుకోండి.
ఓం గం గణపతే నమః.